శ్రీసత్యసాయి జిల్లా మడకశిరలో 5వ తరగతి విద్యార్థిని బిందుశ్రీని కిడ్నాప్ చేసేందుకు దుండగులు విఫలయత్నం చేశారు. చౌటిపల్లి మండల పరిషత్ పాఠశాలలో చదువుతున్న చిన్నారి బుధవారం ఉదయం స్కూలుకు వెళ్తుండగా కిడ్నాప్నకు యత్నించారు. బిందుశ్రీని కారులోకి లాక్కునేందుకు ప్రయత్నించిన సమయంలో తోటి విద్యార్థిని కిడ్నాపర్ చేతిని గట్టిగా కొరికింది. అదే సమయంలో అటు వెళ్తున్న కొందరు వ్యక్తుల సాయంతో కిడ్నాపర్ల నుంచి బాలిక తప్పించుకుంది. వెంటనే దుండగులు అక్కడి నుంచి పరారయ్యారు. ఈ ఘటనపై విద్యార్థిని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
8:50 అయింది మేడం టైం అంటున్నారు పిల్లలు.
పిల్లలు అంటే వస్తున్నారు, స్కూల్కి వస్తున్నారు.
స్కూల్ టైం వస్తున్నారు, బిఫోర్ ప్రేయర్ వస్తున్నారు, స్కూల్కి వస్తున్నారు.
ఓకే.
వచ్చేటప్పుడు పిల్లలకి ఆ కార్ నిలబడింది. కార్ నిలబడి ఉంటే అంటే సైడ్ ఇట్లా దగ్గరగా వెళ్ళినారంట పిల్లలు. దగ్గరగా వెళ్తేనే కార్లో నుంచి ఒక అతను చేయి పట్ల ఒక అమ్మాయి చేయి పట్టుకున్నాడంట. అమ్మాయి ముందే కొద్ది సెన్సిటివ్ సార్, 5th class అమ్మాయి. ఆ అమ్మాయి అరచలేదు సార్, పక్కనుండే 4th class అమ్మాయి అరిచి అతను చేయి కొరికింది.
చోట్పల్లి స్కూల్లో చదువుతున్న దివ్యశ్రీ,
ఎన్నో తరగతి చదువుతున్నామ్మా?
5th class.
Fifth class.
వెళ్తుంటే అక్కడ ఎవరో కార్లో ఉన్నారు. మేము ఇక్కడ ఉన్నాం, కారు ఇక్కడ ఉంది. వాళ్ళు ఇట్లా కారులో దిగి చేయి పట్టుకున్నారు సార్. అది చేయి పట్టుకొని కార్తో ఈడ్చుకొని వెళ్తారు. అప్పుడు నా ఫ్రెండ్తో పిలిస్తే ఆ పాప వచ్చింది సార్. పరిగెత్తుకొని వస్తే కొరికేకి వస్తే టూ వీలర్లో ఎవరో అంకుల్ వచ్చి కాపాడారు.
ఐదో తరగతి చదువుతా ఉంది బిందు, నా బిడ్డ చౌటుపల్లిలో చదువుతూ ఉంది. ఆ పాప స్కూల్కి వెళ్తా అంటే కిడ్నాప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.